హాయ్ అండి, welcome to Deepika's kitchen అండి. ఇవాళ మొక్కజొన్న పత్తులు కూర చేస్తున్నానండి. ఇవండి మనం మామూలుగాను తెచ్చుకుని కాల్చుకున్నవి తెచ్చుకుని తింటుంటాం కదండి, అలాంటివి పచ్చి మొక్కజొన్న పత్తులు అండి. ఇవి కొంచెం చిన్నవి తెచ్చుకోవాలి, లేతగా ఉన్నాయి. ఇలా కట్ చేసుకోవాలండి వాటిని. చాలా బాగుంటుందండి కర్రీ ఇది. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అంటే ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, కొంచెం టమాటా, బంగాళదుంపలు అండి. కొంచెం ఇది ఆయిల్లోకి ఈ మసాలా కింద వేస్తాను అనమాట అండి. అల్లం వెల్లుల్లి, జీలకర్ర పేస్ట్. ముందు ఆయిల్ పెట్టేశానండి. ఇప్పుడు ముందు బంగాళదుంపలు ఫ్రై చేసేసుకుని తీసుకోవాలండి, పక్కన పెట్టేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిపోయిందండి. కొంచెం వేగాలండి బాగా. ఇవి కర్రీ చాలా బాగుంటుందండి, పిల్లలు గట్రా చాలా ఇష్టంగా తింటారు. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వండుకుంటే బాగుంటుందండి. ఇది మనం మామూలుగా కాల్చుకు తెచ్చుకున్నవి అయితే మామూలుగా ఉంటాయి, కానీ ఇవి కూరలో ఉప్పు కారంతో ఉడుకుతాయి కదండి, దాని మీద చాలా టేస్ట్ ఉంటాయి. కొంచెం టైం ఎక్కువ పడింది, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. అంటే ముందు బంగాళదుంపలు వేయించుకోవాలన్నమాట. వేయించేసుకుని పక్కన పెట్టుకుని అప్పుడు ఈ పొడి మసాలా ఉంది కదండి, ఇది ఇది వేసుకుని అప్పుడు ఆనియన్స్ ఒకటి వేయించుకోవాలి. ఇవ్వండి బంగాళదుంపలు ఫ్రై అయిపోయినాయి, తీసి పక్కన పెట్టాను. ఇప్పుడు ఈ ఆయిల్లోను ఇవి ఉన్నాయి కదండి, యాలక్కాయ, ఇలాచి, లవంగాలు, దాల్చిన చెక్క ఇవి వేసేస్తున్నాను. కొంచెం ఆయిల్లో కొంచెం ఫ్రై అయితే మంచి స్మెల్ వస్తుందన్నమాట కూర. కొంచెం వేగుతున్నాయి కదా, ఇప్పుడు పచ్చిమిరపకాయ, కరివేపాకు, కొత్తిమీర, ఇప్పుడు ఆనియన్స్ వేసేస్తున్నానండి. ఈ ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలండి. ఇదిగోండి టమాటాలు కూడా బాగా వేగిపోయినాయి. ఇప్పుడు ఇప్పుడు ఈ మొక్కజొన్న కట్ చేస్తాను కదండి, వేసేస్తున్నాను.
వీటిని ఆయిల్తో బాగా మగ్గించుకోవాలండి. ఇలాంటి కర్రీస్ ఇలాంటి వాటిలోనే చేసుకోవాలండి. దళసరిగా ఉంటాయి కదా, దాని మీద దీంట్లో టేస్ట్ వస్తాయి అన్నమాట అండి. ఇవి కొంచెం బాగా ఎక్కువ ఉడకాలి, అందు గురించి ఇలాంటి వాటిలో చేసుకోవాలి. పసుపు వేసేస్తున్నానండి, కారం కొంచెం ఎక్కువే పడుతుందండి వీటికి. మొక్కజొన్న పొత్తులు కొంచెం స్వీట్ ఉంటుంది కదండి, స్వీట్ కారంతో కూడా చేసుకుంటారు, కానీ అంటే అది కొంచెం తీయగా ఉంటుంది. ఇదేమో మామూలు కారం కదండి, ఇది మనం తినే కారం. కొంచెం చిన్న పొత్తులు లాంటివి కొంచెం లేతగా ఉన్నాయి తెచ్చుకొని కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుందండి ఇది. దీంట్లో ఆల్రెడీ ఉప్పు వేస్తానండి. ఇది కొంచెం మగ్గాలండి. మూత పెట్టేస్తున్నాను. ఇదండి దీంట్లో ఉప్పు కారం గట్రా వేస్తాను కదా, మగ్గినవి. ఇప్పుడు ఈ బంగాళదుంప ముక్కలు ఇవి ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, మూత పెట్టేస్తున్నానండి. పది నిమిషాల్లో వాటర్ వేసుకోవాలి. ఇదిగోండి కొంచెం బాగా దగ్గరికి ఇవి వీటికి ఉప్పు కారం బాగా పడుతుంది అండి. ఇలాగ ఆయిల్లో మగ్గించుకుంటే ఇప్పుడు వాటర్ వేసేస్తున్నాను. ఇదిగోండి వాటర్ వేస్తాను. ఇప్పుడు పైన కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. మూత పెట్టేసుకోవటం అండి, మా దగ్గరికి అవ్వాలి.
ఇదిగోండి రెడీ అయిపోయింది కర్రీ. ఎంతో టేస్ట్గా ఉండి మొక్కజొన్న పత్తులు బంగాళదుంప కర్రీ రెడీ అయిపోయిందండి. ఇదిగోండి వేరే బౌల్లోకి తీసాను. ఇలా ఉంటుంది కర్రీ, చాలా బాగుంటుందండి. రైస్లోకి గట్రా చాలా బాగుంటుంది. ఇవి ఉత్తిని కూడా తిన్నా చాలా టేస్ట్గా ఉంటాయి. మనం మామూలుగా పొత్తులు కొనుక్కు తింటే అవి మామూలుగా టేస్ట్ ఉంటుంది. ఇవి ఉప్పు కారంతో ఉడుకుతాయి కదండి, దాని మీద అవి తింటుంటే చాలా బాగుంటుంది. రైస్లో కలుపుకున్నా బాగుంటుంది, రోటీలో కూడా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ఇలాగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కాకపోతే కొంచెం టైం పడుతుందండి, టైం పట్టినా టేస్ట్ బాగుంటుందండి కర్రీ. ఓకేనండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.